ముఖ్యమంత్రి గారిపైనే మరి ఇంటెలిజెన్స్ అంత వైఫల్యంగా మరి రాష్ట్రంలో పనిచేస్తుందా అని చెప్పి మాకు కూడా అనుమానం వస్తా ఉంది. మరి ఇది ఎవరి వైఫల్యం అనేది ఇప్పుడు మేము ఇప్పుడే ఎలక్షన్ కమిషన్ గారిని కలిసాం. ఇది దిక్కు తేల్చాలి. దేనికంటే ఒక రాయి విసిరితేనే అంటే అంత మరి షార్ప్ షూటర్ మరి అర్థం కావట్లా. మరి ఇంకొక సామాన్యుడు ఈ రోజున బలైపోయే పరిస్థితి ఈ రోజున. అంటే వీళ్ళు చర్యలు ఎలా ఉన్నాయంటే ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉన్నారు ఈ రోజున. మీరు చేసే ఇలాంటి డ్రామాలకి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా పుట్టుడిపోతా ఉంది ఈ రోజున. దేనికంటే మీరు చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలనలో చాలా దారుణాతి దారుణంగా ఒక భవిష్యత్ తరాన్ని వెనక్కి నెట్టేశారు. వాళ్ళంతా కూడా కంకణం కట్టుకొని ఈ రోజున JanaSenaParty, టీడీపీ, బీజేపీ పార్టీని గెలిపించే పరిస్థితిలో ఉంటే మీరు ఇలాంటి చిన్న చిన్న డ్రామాలు ఆడేసి ప్రజలను మభ్యపెట్టాలి చూడాలంటే మేమైతే JanaSenaParty దానికి పూర్తిగా విరుద్ధం. ఈరోజు మేము అది నిగ్గు తేల్చాలి. అది రాయా లేదా ఏం చేశారు అసలు ఏంది అనేది ఇంటెలిజెన్స్ చీఫ్ ఏదైతే అక్కడ ఉన్నారో జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి అందరూ కూడా వైఫల్యం చెందారు. ఆ వైఫల్యాన్ని మేము ఇమ్మీడియట్లీ వాళ్ళని సస్పెండ్ చేసి మీరు విచారణ జరిపి వాళ్ళని సస్పెండ్ చేసి మీరు ఎలక్షన్ ఏదైతే ఎలక్షన్ కమిషనర్ పారదర్శకంగా పనిచేస్తున్నారో మేము విశ్వసిస్తున్నాం, మీరు తప్పనిసరిగా చేస్తారని చెప్పి ఈరోజు మీనా గారికి మేమంతా రిపోర్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది. ఆ దాడి ఎలా జరిగిందో పోలీసు వారి మాటలు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా పరదాలు కట్టుకొని తిరిగినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఈరోజు పరదాలు లేకుండా కరెంటు కూడా అతనే ప్రభుత్వం, వాళ్ళదే ప్రభుత్వం ఉండి వాళ్ళ ప్రభుత్వంలోనే కరెంటు తీయించుకొని ఒక గులకరాయి డ్రామా ఆడుతున్నాడంటే గతంలో జరిగినటువంటి కోడి కత్తి సీను కథ ఈరోజు మళ్ళీ గులకరాయి సతీష్ రూపంలో వచ్చింది. ఇందాక పోలీస్ కమిషనరు మీడియా ద్వారా చూసాం, ఏదో క్వార్టర్ బాటిల్ 350 రూపాయలు ఇవ్వకపోతే రాయి ఇసిరాడంట. 350 రూపాయలకే రాయి ఇసిరే అంత డ్రామా మీరు అల్లుతున్నారంటే అది ప్రజలు కూడా హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఒక రాయి విసిరినప్పుడు కానీ అది ఒక వ్యక్తికి తగిలి మళ్ళీ రెండో వ్యక్తికి వెళ్ళిందంటే అది ఏమన్నా లబ్బరు బంతే అని అనుకున్నాయి. ఇలాంటి కథలన్నీ కూడా సినిమాల్లో గ్రాఫిక్స్లో చూసాను తప్పితే నీ జీవితాల్లో ఎక్కడా చూడలే. మరి అంతటి ప్లేయర్ అయితే అతన్ని క్రికెట్లోనే ఎక్కడో తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఒలింపిక్స్కి బాగా ఉపయోగపడతాడు అలాంటి వ్యక్తి. కానీ ఎవరైతే చర్యలు తీసుకోవాలో ఈ రాష్ట్ర డీజీపీ కానివ్వండి, లేదు ఇంటెలిజెన్స్ చీఫ్ కానివ్వండి, అలాగే పోలీస్ కమిషనర్ కానివ్వండి, వీళ్ళ ముగ్గురిని కూడా ఎన్నికల విధుల నుంచి తక్షణమే బహిష్కరించాలి. ఎందుకంటే పారదర్శకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు హక్కుని ప్రజలు వినియోగించుకోవాలంటే వీళ్ళ ముగ్గురిని కూడా విధుల్లో నుంచి బయటికి పంపించాలి. ఇది ప్రజల్లో సింపతి పొందడానికి తప్పితే ఇక్కడ నిజంగా ఎవ్వడికి కూడా ఏమీ జరగలేదు.
ఒకవేళ అలా నిజంగా జరిగితే ఎందుకు మీరు ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఆ రాయి ఉందా లేదా అనేది కూడా ఈరోజు పోలీసు వారికి లేదు. ఒకేసారి ఒకే రాయి ఇద్దరికి తగిలిందంట, ఆ రాయి మాత్రం కనబట్టలేదంట. అంటే ఇంత హాస్యాస్పదంగా ఈరోజు పోలీసు వ్యవస్థ ఉంది. దీన్ని JanaSenaParty నుంచి ఎన్నికల కమిషన్ గారికి ఫిర్యాదు చేశాం. ఎన్నికల కమిషన్ గారు కూడా మేము దీని మీద చర్యలు తీసుకుంటామనేది స్పందించారు. కాబట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగాలని చెప్పి JanaSenaParty నుంచి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మా సోదరులు, మా JanaSenaParty రాష్ట్ర చేనేత విభాగం చైర్మన్ గారు చిల్లపల్లి శ్రీనివాస్ గారు, మా సోదరులు JanaSenaParty Ongole district president Sheikh Riyaz గారు, ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని JanaSenaParty తరఫున మేము కలవటం జరిగింది. మొన్న విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి పైన గులకరాయి పడినటువంటి సంఘటన పైన ఆ రోజు సాక్షాత్ రాష్ట్ర అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రచార సభలో ఉంటే అప్పుడే ప్రజలను నమ్మించడానికో, ప్రజలను మాయమాట చెప్పి లేకపోతే సానుభూతి సంపాదించడానికో రేపు వచ్చే ఎన్నికల్లో అది డ్రామా అనాలో లేదా వాస్తవనాలో తెలియక ప్రజలు సతమతం అవుతూ అన్నారు. దానిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలని JanaSenaParty election commission request చేశాం. DG director general of police కూతవేటు దూరంలో ఉన్నారు మీటింగ్ జరుగుతుంటే. అదే పక్కన ఇంటెలిజెన్స్ హెడ్ ఉన్నారు, చీఫ్ ఉన్నారు అక్కడే, పక్క పవర్ విద్యుత్. ఇంతమంది అధికారులు కానీ ఇంతమంది ఉంటప్పుడు ముఖ్యమంత్రి గారి సభ జరుగుతున్నప్పుడు ఈ రాయి ఎక్కడి నుంచి వచ్చింది? గులకరాయి. గులకరాయి వేస్తే ఒక ముఖ్యమంత్రి దెబ్బ తగిలితే మీరు ఇప్పటి వరకు తీసుకున్న చర్యలేంటి? అంటే ఎన్నికలు పారదర్శకంగా నిర్వహిస్తారా, స్వేచ్ఛగా నిర్వహిస్తారా అని భయం ప్రజల్లో ఉంది. అందుకు జనసేన పార్టీగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశం మేరకు ఈరోజు కలిసి ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలి. డీజీపీ పైన ఎవరు చేస్తారు దర్యాప్తు? అన్బయాస్గా ఉన్నటువంటి అధికారులను తీసుకురావాలి. చాలామంది ఉన్నారు. లేదంటే ఇంటెలిజెన్స్ చీఫ్ మీద ఎవరు చేస్తారు? ముఖ్యమంత్రి చెప్పినట్లు అందరూ వింటారు. అలా కాకుండా స్వేచ్ఛగా ఎన్నికలు జరగాలన్నా, పారదర్శకంగా ఎన్నికలు జరగాలన్నా, ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోవాలన్నా మాయ మాటలు చెప్పకుండా ఉండేటట్టు ఇమీడియట్గా ఒక కమిటీ వేసి ఆ కమిటీ నేరుగా రిపోర్టు ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేస్తే నా నమ్మకం ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ మీద జనసేన పార్టీకి పూర్తి స్థాయి విశ్వాసం ఉంది, ఆ పని చేస్తారని. అందుకు మేము జనసేన పార్టీగా ఇప్పుడు కలిసి వారి ముగ్గురు పైన ఎవరైతే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కానీ, లేకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ, పవర్ సప్లై ఎండీ కానీ, మీరు అధికారులు కలెక్టర్ ఆఫ్ కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు? అసలు ఏమిటి ఆ రాయి సంగతి? ఆ రాయి కథ ఏంటి అంటే 5 ఏళ్ల క్రితం జరిగినటువంటి కోడికత్తి శ్రీనివాస్ కథలాగా జైల్లో పంపించి సానుభూతి పొంది ప్రజల చెంత ఓట్లు వేయించుకోవాలని అనుకుంటారా? దానికి ఎలక్షన్ కమిషన్ పద్ధతులు కానీ నిబంధనలు కానీ విరుద్ధం కనుక మీరు ఇమ్మీడియట్ చర్యలు తీసుకొని ఒక కమిటీతో దర్యాప్తు చేయించమని చెప్పాం. ఇమీడియట్గా డీజీపీ గారిని ట్రాన్స్ఫర్ చేయాలి, ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా ట్రాన్స్ఫర్ కావాలి. ఇంకా ఎలక్షన్ నియమించడానికి అక్కడ ఉన్నటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరో అన్యం పుణ్యం తెలియని వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తానంటే ఎవిడెన్స్గా రాయిసిరని ఎవరు నమ్మడానికి లేరు, ప్రజలు నమ్మరు. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకటి మీకు అందరికీ తెలుసు, ఎంత ఎక్స్పెక్టో మరి అతను రాయిసిన అతను ఒక రాయి సిరితే ఆ రాయి ఒక మనిషికి తగిలి ఇంకో మనిషికి కూడా అంతే స్పీడ్గా తగిలింది. మరి ఇది డ్రామానాలో లేకపోతే ఆడుతున్న నాటకమానాలో వాస్తవాల్లో తెలియదు. కాబట్టి భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికలకి ఇది పారదర్శకత ఎన్నికల కమిషన్ చూపించాల్సిన బాధ్యత ఉంది. ఎన్నికల కమిషన్ గారు స్పందించారు, మేము దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇది జనసేన పార్టీ తాలూకా ఇప్పుడు రిక్వెస్ట్ చేసినటువంటి ఆలోచన.